ఉగ్రవాదుల చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని జనసేన నెల్లూరు నగరం అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు అన్నారు. నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్లో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఉగ్రదాడిని ఖండిస్తూ మృతులకు ఘనంగా నివాళులర్పిస్తూ మానవహారం చేశారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద చర్యను దేశంలోని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారన్నారు. ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ అంజలి ఘటిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రీజనల్ కోఆర్డినేటర్ కోలా విజయలక్ష్మి, జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, నగర ప్రధాన కార్యదర్శులు శనివరపు అజయ్ బాబు, షేక్ కంతర్, సాయి మోహన్, నగర మరియు రూరల్ డివిజన్ ఇన్ఛార్జీలు, భారీ స్థాయిలో జనసేన నేతలు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఆలే ఆలే ఆలే.
ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఈరోజు నెల్లూరు నగరంలో గాంధీ బొమ్మ కూడలి వద్ద నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో జిల్లా జనసేన పార్టీ నాయకులు మరియు రాష్ట్ర జనసేన పార్టీ నాయకులతో కలిసి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మానవహారంతో ఈరోజు 3 రోజుల మా ఈ కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. ఏదైతే 3 రోజుల క్రితం పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గామ్లో 28 మంది భారతదేశంలో టూరిస్టులని పొట్టన పెట్టుకోవడం నిజంగా చాలా అత్యంత దారుణమైన పరిస్థితి. అందులో ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వాసులు ఉండడం, అందులో ఒకరు నెల్లూరు జిల్లా వాసి అవడం నిజంగా మమ్మల్ని అందరినీ నిజంగా చాలా కలిచివేస్తుంది. నిన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న మధుసూదన్ రావు గారి కుటుంబానికి వచ్చి ఆయనకి పరామర్శ చేసి తర్వాత ఆయన అంతిమ యాత్రలో సైతం మా Janasena party PSC chairman Shri Nadendla Manohar గారు 3 కిలోమీటర్ల పాటు నడిచి జనసేన పార్టీ నిజమైన మా కార్యకర్తకి ఒక నిజమైన నివాళిని నిన్న మా అధినేతల ద్వారా మేము అర్పించుకున్నాం. మేము నిజంగా ఒక జన సైనికుడిని కోల్పోయినందుకు నిజంగా తీవ్రంగా బాధపడుతున్నాం. నిన్న అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబ పరిస్థితి చూసే నిజంగా హృదయ విదారకర సంఘటన. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు వాళ్ళ ముందరే, వాళ్ళ కళ్ళ ముందరే వాళ్ళ కన్న తండ్రిని కాల్చేస్తుంటే ఇంతటి బాధాకరమైన పరిస్థితి ఏ వ్యక్తికి రాకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో భారతదేశ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ గారు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మేమందరం 150 కోట్ల మంది భారతీయులం. అదేవిధంగా జనసేన పార్టీ, ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి తరఫున అందరం మీ వెనకుంటాం. ఏ విధంగా అయితే మన వాళ్ళు 28 మందిని పొట్టను పెట్టుకున్నారో రానున్న రోజుల్లో వాళ్ళకి అదేవిధంగా తీవ్రమైన గుణపాఠం నేర్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధిష్టానం పిలిపించిన విధంగా 3 రోజులు సంతాప దినాల్ని మేము నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున కంప్లీట్ చేయడం జరిగింది. మొదటి రోజు పార్టీ ఆఫీస్ దగ్గర జెండాని అవనతం చేశాం. ఆ రోజు సాయంత్రమే కొవ్వొత్తులతో ప్రదర్శన. నిన్న డైరెక్ట్గా మధుసూదన్ రావు గారి దగ్గరికి వెళ్ళి జిల్లా జనసేన వ్యాప్తంగా అందరం అక్కడ వారి అంతిమ యాత్రలో పాల్గొని వారికి ఘన నివాళులు అర్పించి, అదేవిధంగా ఈరోజు 28 మంది కుటుంబాలకి మేమందరం ఎప్పుడూ అండగా ఉండే విధంగా మేమందరం మీ వెనకాల నిలబడతామని చెప్పి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసే విధంగా ఈరోజు ఈ భారీ మానవహారాన్ని ఇక్కడ నిర్వహించాం. దీంతో ఈ 3 రోజుల సంతాప దినాల్ని జనసేన పార్టీ ఆ 28 కుటుంబాలకి అంకితం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
మొన్న జరిగిన ఉగ్రవాద దాడుల్లో ఎవరైతే ఆ నా కొడుకులున్నారో ఆ నా కొడుకుల్ని ఒక భారతదేశంలో ఒక ముస్లిం మహిళగా చెప్తున్నాను, అట్లా నా కొడుకుల్ని ముక్కలు ముక్కలుగా నరికి ఈ 28 మంది ఇళ్ల దగ్గర ఒక్కొక్క ముక్కని ఇసిరేయాలని నేను కోరుతున్నాను. ఈ ఇండియన్ ఆర్మీ చాలా బాగా పనిచేస్తుంది. దొంగ దెబ్బ కొట్టి దొంగ నా కొడుకుల్లాగా వచ్చిన ఈ నా కొడుకులకి ఒక అమ్మ అబ్బకి పుట్టిన నా కొడుకులు కాదు ఈ నా కొడుకులు. ఈ నా కొడుకుల్ని తొందరలోనే పట్టుకొని ముక్కలు ముక్కలుగా నరకాలని జనసేన పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.